Hi hello welcome to sravs collections అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఓకేనా? ఈరోజు మీరు ఏదైతే తీసుకుంటారో మదర్స్ డే సందర్భంగా మీకైతే సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో ప్రోడక్ట్ మీకైతే అన్నీ ఈరోజు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. రీజనబుల్ అంటే రీజనబుల్ కాస్ట్. ఇవన్నీ మనకి బీడ్స్ కలెక్షన్ ఒక రేంజ్లో ఉన్నాయండి. మీరు ఎక్కడైనా చూసుకోండి. నేను ఈరోజు మదర్స్ డే సందర్భంగా నేనైతే ఈ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఇది ప్రీమియం క్వాలిటీ, ఇదైతే చాలా ఒక రేర్లో ఉంది కలెక్షన్, ఓకేనా? అందరూ తెలిసిన విషయమే. ఈ కలరు కాంబినేషన్ వన్ పీస్ అవైలబుల్లో ఉంది. ఇంత పెద్ద హారం మీకు only only six fifty rupees, ఓకేనా? ఇది వచ్చి మనకి మెరూన్ కలరు అండ్ మనకి విత్ ఇయర్ రింగ్స్తో పాటు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only six fifty rupees, reasonable cost friends, ఓకేనా? అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఓకేనా? ఇదైతే థౌజండ్ ఫిఫ్టీ వర్త్, మనకి నైన్ ఫిఫ్టీలో కూడా లాస్ట్లో పెట్టినాను. ఇప్పుడైతే ఈ ప్రైస్ వచ్చి మనకి six fifty, only six fifty. కాకపోతే షిప్పింగ్ పడుతుంది ఫ్రెండ్స్, షిప్పింగ్ అయితే ఖచ్చితంగా, ఎందుకంటే మనకి కాస్ట్ కాస్ట్ మదర్స్ డే సందర్భంగా, ఓకే. ఇది వచ్చి మనకి సిక్స్ ఫిఫ్టీ మెరూన్ కలర్లో వచ్చి కిందికి ఇలా పల్స్ ఇచ్చినారు, బీడ్స్ చాలా బాగున్నాయి, ఓకేనా? ఇవి టూ ఉన్నాయి. ఇవి అయితే మనకి దీంతో పాటు త్రీ ఉన్నాయండి, త్రీ ఉన్నాయి. ఇది మాత్రం ఒకటి ఉంది. ఇది మనకి మోజనైట్ స్టోన్ వచ్చి హైలైట్ చేసినారు మనకి విత్ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయి, మెహందీ పాలిషింగ్ అండి. ఇవి ఓన్లీ ఇవి తీసుకోవడానికే మీకు six fifty, six double nine అలా సేల్ చేస్తున్నారు, ఓకేనా? ఇంత మంచి రీజనబుల్ కాస్ట్లో ఇచ్చినప్పుడు తీసేసుకోవాలి friends. Only six fifty rupees mehndi polishing, ఓకేనా ఫ్రెండ్స్? ఇవి అయితే మనకి కనీసంలో కనీసం త్రీ, దీంతో త్రీ పీసెస్ ఉన్నాయి, ఓకేనా friends? Only six fifty rupees, ఏది తీసుకున్నా సిక్స్ ఫిఫ్టీ. ఇది చూడండి ఫ్రెండ్స్, మనకి మెరూన్, డార్క్ మెరూన్లో మోజనైట్ స్టోన్ మధ్యలో వచ్చి ఇది దీని పాలిషింగ్ చూడండి, దీని ఎంత బాగుందో మనకి. ఇది డా మంచి క్వాలిటీలో, ఇప్పుడు నేను చూపించేటి అన్నీ మంచి క్వాలిటీ అండి. మెహందీ పాలిషింగ్లో ఇది ఒక పాలిషింగ్, ఓకేనా? ఇది కూడా సిక్స్ ఫిఫ్టీలో ప్రొవైడ్ చేస్తున్నాను. రీజనబుల్ కాస్ట్ అంటే రీజనబుల్ కాస్ట్. మనకే ఇది నైన్ ఫిఫ్టీలో పడింది ఫ్రెండ్స్, ఓకేనా? నైన్ ఫిఫ్టీలో పడింది. ఓన్లీ ఇయర్ రింగ్స్ అయితే సిక్స్ ఫిఫ్టీ. ఇండివిజువల్ ఈ మనకి ఇయర్ రింగ్స్ లేనివన్నీ ఫైవ్ ఫిఫ్టీ చూపిస్తాను ఇప్పుడు. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీలో వస్తుంది, ఓకేనా? ఇవి కనీసంలా ఒక వన్ ఒక కనీసం త్రీ ఫోర్ ఉన్నాయండి ఇవి సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ, ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ రీజనబుల్ అండి, రీజనబుల్ కాస్ట్. మదర్స్ డే సందర్భంగా నేను ఇచ్చే ప్రైస్ బీడ్స్ కలెక్షన్. ఇది చూడండి డార్క్ డార్క్ కలర్ అండి, మనకి డార్క్ బాటిల్ గ్రీను మనకి వచ్చి ఇది చూడండి ఒకసారి ఎంత బాగుందో.
With ear rings. Ear rings కూడా చూడండి, మెహందీ పాలిషింగ్లో వచ్చేస్తాయి. ఒక రేంజ్లో ఉందండి ఇదైతే సెట్. ఓకేనా? చాలా బాగుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్లో ఉంటుంది. ఓకేనా? మోజనైట్ స్టోన్ చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, ఎవరు మిస్ కావద్దు. ఓకే, ఇది చూడండి, ఇవైతే ఫోర్ పీసెస్ ఫైవ్ పీసెస్ ఉన్నాయి. ఇదైతే వన్ పీస్ ఉంది, ఇది వన్ పీస్ ఉంది. క్లియర్గా చెప్పినాను కదా, ఇండివిజువల్గా ఉన్నాయి చూపిస్తాను. ఓకేనా? అవైతే ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇవైతే విత్ ఇయర్ రింగ్స్ కాబట్టి సిక్స్ ఫిఫ్టీ. ఇలా ఇవి చూడండి, మనకి మెహందీ పాలిషింగ్లో మనకి మంచి క్వాలిటీలో వచ్చేసింది. ఓకేనా? మనకి ఇక్కడ చిన్నగా బాల్స్, వైట్ బాల్స్ ఇచ్చినారు కదా, ఇది Rama green and green colour. ఓకేనా? ప్యారెట్ గ్రీన్. ఇవి ట్వంటీ ఫోర్ ఇంచెస్లో ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. ఈచ్ వన్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. వీటికి విత్ ఇయర్ రింగ్స్ లేవు. ఓకేనా? Five fifty. ఇది ఒక్కరే రెండు బుక్ చేసుకున్నారు అనుకో, ఒక్కరే రెండు బుక్ చేసుకుంటే ఫిఫ్టీ రూపీస్ కూడా లెస్ అవుతుంది. ఓకేనా? ఇగో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, చాలా బాగుంటుంది. విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకే, ఇది చూడండి, మనకి ఏమంటారు వెంకటేశ్వర్ల స్వామి మనకి పింక్ కలర్లో వచ్చింది. ఓకే, మెరూన్ కలర్ రాధాకృష్ణుడు. ఈ పెండెంట్ చూడండి, అందరు దేవుళ్ళే ఉన్నారు మనకి. లక్ష్మీ అమ్మవారు అండ్ రాధాకృష్ణుడు అండ్ వెంకటేశ్వర్ల స్వామి అండి. ఓకేనా? ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, అంటే ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ, ఎంత రీజనబుల్. ఇదైతే నక్షి పెండెంట్. ఇది వచ్చి మనకి మెహందీ పాలిషింగ్లో ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇది మెహందీ పాలిషింగే. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి రెండైతే ఎవరైనా బుకింగ్ చేసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ అన్నా కదా, ఒక ఫిఫ్టీ లెస్ అవుతుంది. ఎవరైనా బుకింగ్స్ చేసుకోండి. ఓకేనా? మదర్స్ డే సందర్భంగా ఈరోజు మీకు ఇచ్చే ప్రైజెస్ అండి. ఇవైతే విత్ ఇయర్ రింగ్స్ అయితే సిక్స్ ఫిఫ్టీ. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఈ కలెక్షన్ ఎక్కడ ఉండదు, ఎంత రీజనబుల్గా ఎవరు ఇవ్వరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి కూడా ఉన్నాయి చోకర్స్, ఈ రెండు చోకర్స్ ఉన్నాయి. ఓకేనా? ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. Five fifty rupees. Back side links చూడండి, మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తాయి. ఓకేనా? బీడ్స్ చూడండి ఎంత బాగున్నాయో. వీటికి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. స్టడ్ చాలా బాగా ఇచ్చినారు. ఇదైతే మనకి ఎయిట్ ఫిఫ్టీలో సెవెన్ ఫిఫ్టీలో సేల్ చేస్తున్నారు. ఇవి బీడ్స్ కలెక్షన్ అయితే ఇది చాలా మంచి క్వాలిటీ అండి. ఓకేనా? మంచి ఫస్ట్ క్వాలిటీలో వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత లుకింగ్ ఆసంగా ఉంది కదా, చాలా బాగుంది. మనకి బ్యాక్ సైడ్ వచ్చి మనకి హుక్ ఇచ్చినారు, సారీ పుషర్ బ్యాక్లో ఇచ్చేసినారు. ఎవరికైనా కావాలంటే బుకింగ్స్ చేసుకోండి. మదర్స్ డే సందర్భంగా ఈరోజు మీకు రీజనబుల్ కాస్ట్లో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు ఆఫ్లైన్ ఆన్లైన్ ఎవరైనా తీసేసుకోవచ్చు, ఇదే ప్రైస్ సేమ్. ఇది మనకి గ్రీన్ కలర్ బీడ్స్. ఓకేనా? గ్రీన్ కలర్. ఇక్కడైతే ఇవి చుట్టూ ఫిక్స్డ్ పల్స్ వస్తాయండి. చోకర్ పెట్టుకుంటే మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది. ఓకేనా? ఎంత బాగుంది చూడండి, చూడడానికి లుకింగ్ ఎంత బాగుంది. ఓకేనా? ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఓకే, ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్స్ చేసుకోండి. మన ఛానల్లో విజిట్ చేసేవాళ్ళు, చూసేవాళ్ళు హోల్సేల్ ప్రైస్లోనే ఉంటాయి. ఒక లైక్ చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒకే ఒక మంచి పని మాకు మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఆ చేసినందుకు ఒక్క లైక్ ఏంటంటే అది కొంతమందికి రీచ్ అవ్వడానికి, దానివల్ల యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, అది వస్తాయి, అది కాదండి. మనం తెచ్చిన ప్రోడక్ట్ మనం అమ్ముకుంటే అదే చాలు మనకి. వచ్చే డబ్బులతో ఏం చేస్తామండి? అవి రాదు, ఎందుకు వస్తుంది? ఒక వీడియో వైరల్ కావాలంటే చాలా కష్టం ఉంటుంది. అది జ్యువెలర్స్లల్లా అంటే కాదండి. మనం ఏదైనా ఎంటర్టైన్మెంట్ కంటెంట్స్ తీసుకుంటే అల్లా అందులో ఏదన్నా వైరల్ అవుతాయి. కానీ ఇవి ఇందులో మనం చెప్పేది క్వాలిటీ ఏంటంటే మనం సేలింగ్ చేసుకోవడానికి, సేలింగ్ పర్పస్ మాత్రమే. అంతేగాని అందులో డబ్బులు వస్తాయి, యూట్యూబ్లో ఛానల్ పెట్టినాం అది కాదు ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు. అదే స్పెషల్గా మీ అందరి కోసం మదర్స్ డే సందర్భంగా అందరూ మదర్లకి మదర్స్ డే సందర్భంగా Mother's Day, okay, happy Mother's Day all members. YouTube channel చూసే వాళ్ళందరికీ, నా ఛానల్ చూసే వారందరికీ, ఆఫ్లైన్ ఆన్ ఆన్లైన్ వాళ్ళందరికీ మదర్స్ డే సందర్భంగా ఈరోజు నేను ఆఫర్ పెట్టిన యూజ్ చేసుకోండి. Happy Mother's Day all. Okay, bye friends, next వీడియోలో కలుసుకుందాం.